హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈరోజు ఒక విషయం గురించి మనము క్లిస్టన్ క్లియర్గా మాట్లాడుకుందాం. అదేంటి అంటే ఐబొమ్మ రవి ఆయన అరెస్ట్ చేశారు. ఆయనకు సంబంధించి కస్టడీలోకి తీసుకున్నారు. రెండుసార్లు ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఎవరు? మన పోలీసులు. అయితే ఒకసారేమో నార్మల్గా ఆయనను తీసుకోకన్నా ముందు ఇలా అరెస్ట్ చేశాము అని చెప్పి, దాని తర్వాత కస్టడీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదంతా మనం ముందు నుంచే తెలుసు. సినీ ఇండస్ట్రీలో ఉన్న పెద్దలందరూ వచ్చి మాకు చాలా ఆనందంగా ఉంది, మా సినిమాలు ఇప్పుడు చాలా మంచిగా నడుస్తాయని చెప్పేసి కొంచెం హ్యాపీగా మాట్లాడి ఇదంతా వినడానికి బాగుంది. ఇక్కడి వరకు అంతా ఓకే. కానీ ఇప్పుడు నేను ఐబొమ్మ రవి గురించి అసలు మాట్లాడను. కానీ ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా, అసలు సామాన్యులమైన ఏమైనా పెద్ద విషయాలు ఏమైనా జరిగాయా ఏంటి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్, ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం వల్ల ఒక వెబ్సైట్ పోయింది. ఐబొమ్మలో ఏమేమి జరుగుతుండే ఏంటనేది మాట్లాడుకుందాం. First betting apps. ఐబొమ్మలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుండే. ఇప్పుడు నేను ఒక ఐబొమ్మ వెబ్సైట్కి వెళ్ళి ఒక సినిమా చూస్తున్నా, బెట్టింగ్ యాప్స్ 2-3 సార్లు వస్తాయి, లేదా 4 సార్లు వస్తాయి, పక్కకు వస్తాయి. కానీ అయితే ఇప్పుడు నేను చూసినంతసేపు నేను సినిమాలో ఇంట్రెస్ట్ ఉంటా, కానీ పక్కన వచ్చే బెట్టింగ్ యాప్స్ నేను ఎందుకు పట్టించుకుంటా? సో ఒక ఐబొమ్మ రవి దగ్గర నుంచి, ఐబొమ్మ నుంచి బెట్టింగ్ యాప్స్కి ప్రమోట్ అయ్యి దాంట్లోకి వెళ్ళి వాళ్ళు డబ్బులు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు వేలల్లో ఉంటారు. సరే, కానీ ఈ బెట్టింగ్ యాప్లను ఒకానొక సందర్భంలో యాక్టర్లు కూడా ప్రమోట్ చేశారు కదా. మరి ఐబొమ్మ రవిని ఇటు పైరసీ విషయంలోనే కాకుండా ఆ విషయంలో కూడా పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టుకొని చేశారు కదా. మరి అదే కోణంలో చూసుకుంటే రానా దగ్గుబాటి చేశారు, మంచు లక్ష్మి చేసింది, ప్రకాష్ రాజ్ కొన్ని వీడియోలలో కనిపించారు. అదేవిధంగా మన సీరియల్ యాక్టర్లు వీళ్ళందరూ కూడా కనిపించారు కదా. మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? ఓ, ఐబొమ్మ రవి అంటే సామాన్యుడు కదా. సరే, ఈ పాయింట్ ఇక్కడికి వదిలేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఒక సీరియల్ యాక్టర్కి, ఒక యాక్టర్కి హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకు ఒక రూలు, నార్మల్ వాళ్ళకు ఒక రూలు అన్నట్టుగా ఉంది. అయితే ఈ పైరసీ వల్ల ఎంతోమంది నష్టపోయారు, సినిమా ఇండస్ట్రీ నష్టపోయింది అని చెప్పేసి అంటున్నారు కదా. పైరసీ వల్ల ఎంత నష్టం జరిగింది ఏంటనేది మనం మాట్లాడుకుందాం. ఓ సినిమా 100 కోట్ల బడ్జెట్తో వస్తుంది. ఆ 100 కోట్లల్లో సినిమాకి కంప్లీట్గా ఎంత వస్తుంది? నేను నిజంగా నాకు టీఎఫ్ఐ అంటే చాలా ఇష్టం అండి. నేను టీఎఫ్ఐ బాగుంటుంది అంటే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కానీ ఇప్పుడు మాత్రం ఒక్క విషయం అడుగుతున్నా, తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి, తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఏదైనా ఒక విషయం మనం మాట్లాడుకున్నామంటే ఒక 100 కోట్ల సినిమా పట్టుకుందాం. అందులో హీరో రెమ్యూనరేషన్ 50 కోట్లు, హీరోయిన్ రెమ్యూనరేషన్ 10 కోట్లు. అదేవిధంగా దాని తర్వాత ఇటు డైరెక్టర్ ఇంత రెమ్యూనరేషన్ తీసుకుంటారు. అంటే ఓ సినిమా వస్తుంది అంటే ఆ సినిమాలో మహా అంటే 30 కోట్లు సినిమాకి పెట్టేది. అంటే మిగతా 80 కోట్లు 70 కోట్ల వరకు మొత్తం సినీ ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలు, హీరోయిన్లు, సైడ్ యాక్టర్లు వాళ్ళకే వెళ్తుంది కదా. మీరు ఒక సినిమా తీయాలి అనుకున్నప్పుడు తక్కువ బడ్జెట్లో ఎందుకు తీయలేకపోతున్నారు? మేము అడిగామా హీరోలకు ఎక్కువ రెమ్యూనరేషన్ ఇవ్వండి అని చెప్పేసి? వాళ్ళకి ఎక్కువ రెమ్యూనరేషన్ కొందరు కొందరు 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు అంత తీసుకున్నాక 1000 కోట్ల బడ్జెట్లు ఎందుకు కావండి? అదంతా పక్కకు పెట్టండి. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ హీరోలు ప్రమోట్ చేస్తే ఎక్కువ మంది చూస్తారా? లేకపోతే నేను ఇప్పుడున్న పలానా బెట్టింగ్ యాప్ అండి వెళ్ళి చూడండి అంట, నా మాట మీరు ఎక్కువ నమ్ముతారా? రానా దగ్గుబాటి చెప్పింది ఎక్కువ నమ్ముతారా? ఆబ్వియస్లీ రానా గారు చెప్పిందని నమ్ముతారు. ఎందుకు? నోన్ ఫేస్, అరే ఈయన చెప్పాడు రా, ఇది మేబీ కరెక్ట్ అయి ఉండొచ్చు అనుకుంటారు. అవునా కాదా? ఇది రియాలిటీ. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రగ్స్. సినీ ఇండస్ట్రీలోనే ఎంతోమంది డ్రగ్స్ కేసులలో ఉన్నారు, వాళ్ళందరినీ పట్టుకున్నారా? రేవ్ పార్టీలు జరిగినప్పుడు వాళ్ళని ఎవరినన్నా పట్టుకున్నారా? ఇద్దరు ముగ్గురిని పట్టుకున్నారు, దాని తర్వాత అందరు స్వాహ ఎటో ఒక దిక్కు వెళ్ళిపోయింది. అసలు ఏంటి ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చిన్న చిన్న విషయాలన్నింటినీ కాకుండా ఐబొమ్మని ఎక్కువగా ఎందుకు టార్గెట్ చేశారు? ఇంకా చాలా వెబ్సైట్లు కూడా ఉన్నాయి. పైరసీ అనేది ఒక్కటే మనకి మైండ్లో ఉంది, కానీ నిజానికి పైరసీ కాకుండా సినిమాకి ఎందుకు రావట్లేరు అనే దానికి 100 కారణాలు చెప్తా. ఒకటి పాప్కార్న్. ఫుడ్కి సంబంధించి నేను ఒక సినిమాకి వెళ్ళి ఓ టికెట్ కొనడానికి ఎగ్జాంపుల్ 500 రూపాయలు, ముగ్గురం వెళ్ళాలంటే 1500, నార్మల్ ఫ్యామిలీలో నలుగురు ఉంటారు, 2000 తీసుకుందాం. ఓకే, ఇది సంగతి. అంటే ఒక 1500 నుంచి 2000 దాకా ఒక ఫ్యామిలీ పోవడానికి 1500 2000. సగటు మనిషి జీవితంలో ఆయన ఇప్పుడు ఈ కాలంలో చూసుకుంటే అందరూ సంపాదించేది 30-40 వేలు, మహా అంటే 25,000. ఒక్క సినిమాకి సంబంధించి టికెట్లకు 2000 పెట్టి బయట పాప్కార్న్ 500 రూపాయలకి, క్యారమిల్ పాప్కార్న్ అని దాని మీద GST ఒకటి, ఇంకా అదేవిధంగా సమోసాలు కొందామంటే దానికి ఒక GST, ఇటు పోనీ కూల్ డ్రింక్ తాగుదామంటే చిన్న గ్లాస్ అండి 150 రూపాయలు చెప్తాడు. మరి నేను సినిమాకి వెళ్ళి ఆకలి అవుతుంది తిందాము అంటే జేబు చూసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది మాకు? నిజానికి సినిమా థియేటర్లు అన్నీ మళ్ళీ హీరోలే, అంటే తిరిగి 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 మీ జేబుల్లోకే పైసలు వస్తున్నాయి కదా. అంటే నష్టపోయేది మేమే. టీఎఫ్ఐలో ఉన్న ఫ్యాన్స్కి ఇంకొక విషయం, ఇప్పుడు బెనిఫిట్ షోలు ఉంటాయి. ఈ బెనిఫిట్ షోల కాన్సెప్ట్ నాకు ఎప్పుడూ అర్థం కాలేదు. నేను నిజం చెప్తున్నా, బెనిఫిట్ షోల వల్ల ఎంత లాభం జరిగిందో నాకు తెలియదు, కానీ బెనిఫిట్ షోల వల్ల తల్లిదండ్రులు కొడుకుల్ని కూతుర్ని కొట్టిన రోజులు, తిట్టిన రోజులు, అసలు ఇంట్లోకి వెళ్ళి నువ్వు బయటకు వెళ్ళకని చెప్పిన రోజులు ఎన్నో ఉంటాయి. ఎందుకంటే నేను కొంతమందిని చూసిన, నా ఫ్రెండ్ ఒక ఆయన ఆయన ఒకసారి 5,000 పెట్టి ఒక టికెట్ కొన్నాడు పవన్ కళ్యాణ్ సినిమాకు ఏదో ప్రభాస్ సినిమాకి. ఎందుకు? బెనిఫిట్స్ ఫస్ట్ డే నేనే చూడాలా అది. అంటే మీరు ఒక చిన్న విషయాన్ని వాళ్ళ వీక్నెస్ని పట్టుకొని బెనిఫిట్ షోలు పెడుతున్నారు కదా. మరి గవర్నమెంట్ అన్నది కదా బెనిఫిట్ షోల పైసలు మీరు ఏదైనా ఒక దాన ధర్మాలకు సంబంధించి కానీ ఏదైనా గుడ్ కాజ్కి యూజ్ చేయాలని, మరి అవి ఎటు పోతున్నాయి? ఇవన్నీ అడిగితే ప్రతి ఒక్కళ్ళం తప్పవుతున్నాం, కానీ ఇది రియాలిటీ అండి, ఇది మొత్తం రియాలిటీ మాట్లాడుకుంటే. సో మనం ఓవరాల్గా మాట్లాడుకుంటే ఈ బెట్టింగ్ యాప్స్, ఈ డ్రగ్స్, అదేవిధంగా మనము ఇప్పుడు సినిమాలకి సంబంధించి ఏదైనా ఒక టికెట్ విషయం కానీ ప్రతి ఒక్కటి నేను ఇప్పుడు చెప్పిన వాటి అన్నిటినీ ఏ విషయమైనా సరే మీరు దానిపైన యాక్షన్ తీసుకుంటారా? పోలీసులు యాక్షన్ తీసుకుంటున్నారు, రేపటి రోజు వీళ్ళని అరెస్ట్ చేస్తాము అనే ధైర్యము సినిమా ఇండస్ట్రీని నమ్ముకున్న ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వండి. ఎందుకు రారో నేను కూడా చూస్తాను. ఇప్పుడు పైరసీ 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 అనే ఒకటే విషయం పట్టుకున్నారు, కానీ ఒక సినిమాకి 1000 కోట్లు పెట్టినప్పుడు హీరో రెమ్యూనరేషన్ 20 కోట్లు ఉంటే బాగుంటుంది, 30 కోట్లు ఉంటే మంచిగా ఉంటుంది. 150 కోట్లు ఏంటండి నాకు అర్థం కాదు. 150 కోట్లు ఒక హీరోకి ఇచ్చి హీరోయిన్ రెమ్యూనరేషన్ 50 కోట్లు పెట్టి డైరెక్టర్ ఏమో 100 కోట్లు తీసుకోవడము, అటు మ్యూజిక్ డైరెక్టర్ 50 కోట్లు తీసుకోవడము, ఈ సినారియో మొత్తం ఎట్లా ఉందంటే వాళ్ళని మేపడానికి మేం చేస్తున్నట్టుంది కదా ఓవరాల్గా. అదే at the end of the day అక్కడికే వస్తుంది టాపిక్. సో ఇది ఈ విషయాలన్నింటినీ కూడా మీరు తీసుకుంటారు, మీరు వీటన్నిటిని కూడా కన్సిడర్ చేస్తారు అంటే అప్పుడు మేము అందరం మిగతా విషయాల గురించి కూడా మాట్లాడదాం. ఒక ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసి మేము ఏదో సాధించాము అని చెప్పడం కాదు, ఈ మిగతావన్నీ కూడా నార్మల్కి రావాలి. పైరసీయే కాకుండా డ్రగ్స్ విషయంలో, టికెట్ల రేట్ల విషయంలో, తిండి విషయంలో, సినిమాకి వెళ్ళాలి అంటే కాలర్ ఎగరేసుకొని పోవాలి కానీ రామా ఎందుకు వచ్చారా అన్న స్టేజ్కి రాకూడదు. సో ఇదండి, ఈ విషయాలన్నీ మీకు అర్థమయ్యే ఉంటాయి. ఒక సామాన్యుడిగా నేను కూడా మీ ఖాతాలోనే వస్తాను, నేనేం ఏదో రాజభోగాలేం అనుభవించట్లేదు. మీకు ఏమనుకుంటున్నారు? టికెట్ల రేట్లు తగ్గాలి, ఈ పైరసీ విషయాలు, అదేవిధంగా నేను చెప్పిన ప్రతి పాయింట్లో మీకు ఎక్కడైనా తప్పు అనిపించినా, మీకు ఇంకేమైనా యాడ్ చేయాలనుకున్నా మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.